ఓకే, అందరికీ నమస్కారం అండి. Welcome back to G S W S Updates channel. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మనం మీ ముందుకైతే రావడం జరిగింది. అదేంటంటే లాస్ట్ వన్ వీడియోలో మనం చెప్పడం జరిగింది, ఆ పెన్షన్ సంబంధించి వాలంటీర్స్కి ఇచ్చారు, తర్వాత మళ్ళీ వాలంటీర్స్ని ఇన్వాల్వ్ చేయొద్దని ఎలక్షన్ కమిషన్ రూల్స్ అయితే పాస్ చేయడం వల్ల దాన్ని సచివాలయ ఉద్యోగులకి ఇవ్వడం జరిగింది. సో సచివాలయ ఉద్యోగులు ఇప్పుడు ఏ విధంగా పెన్షన్ డిస్బర్స్మెంట్ అయితే యాప్లో చేయవలసి ఉంటుందో దానికి సంబంధించి ప్రొసీజర్కి సంబంధించి ఫుల్ వీడియో అయితే ఇప్పుడు చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మొట్టమొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, మరెన్నో ఎలాంటి అప్డేట్స్ పొందండి. ఓకే, మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మనం ఏ స్కానర్ అయితే యూజ్ చేస్తామో పెన్షన్ డిస్బర్స్మెంట్ చేయడానికి, ఏదైనా మంత్రా కానీ లేదంటే ఏపీసీఎల్ కానీ లేకపోతే ఐరిష్ కానీ, ఈ విధంగా ఏ స్కానర్ని అయితే యూజ్ చేస్తామో దానికి సంబంధించిన ఆర్డీ సర్వీసెస్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన మొబైల్లో ఇన్స్టాల్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఈ మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి ఆర్డీ సర్వీసెస్ ఏదైనా సరే దా మీకు అవైలబుల్గా ఉన్న స్కానర్ రిలేటెడ్ ఆర్డీ సర్వీసెస్ని మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు, ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. సో దాని తర్వాత ఫస్ట్ మనం ఈ విధంగా ఫస్ట్ హోమ్ పేజ్ అయితే ఉంటుంది మనకి ఇచ్చిన యాప్ అయితే. సో ఇక్కడ మీరు మీ సచివాలయంకి సంబంధించి కోడ్, దాని ఎక్స్టెన్షన్, మీ యొక్క డిజిగ్నేషన్కి సంబంధించి పిఎస్ అయితే పిఎస్ అని, అలాగే డిజిటల్ అసిస్టెంట్ అయితే డిఏ అని, ఇంజనీరింగ్ అసిస్టెంట్ అయితే ఈఎన్ఏ అని, ఈ విధంగా ప్రతి ఒక్కరికి షార్ట్ కోడ్తో ఎక్స్టెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో అది ఇక్కడ మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఎంటర్ చేసి మీరు లాగిన్ ప్రెస్ చేస్తారు. లాగిన్ ప్రెస్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా ఆధార్ అథెంటికేషన్కి కన్సెంట్ టిక్ అయితే అడుగుతుంది. సో ఇది టిక్ చేస్తారు. ప్రొసీడ్ అని క్లిక్ చేసిన వెంటనే మనకి మనకి ఐదర్ ఐరిష్ are finger ప్రింటా లేకపోతే ఫేస్ అథెంటికేషన్ అని అడుగుతుంది అనమాట. ఈ రెండు ఆప్షన్స్లో నుంచి ఏదో ఒక ఆప్షన్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి డివైస్ ఏదైనా ఫింగర్ ప్రింట్ కానీ ఐరిష్ కానీ అవైలబుల్గా ఉంటే దీన్ని తీసుకుంటాము. లేదు డైరెక్ట్గా ఫేస్ ద్వారా లాగిన్ అవ్వాలంటే సెకండ్ ఆప్షన్ తీసుకుంటాము. సో ఒకవేళ mobile sorry finger print option అయితే తీసుకున్నట్లయితే ఈ విధంగా కన్సెంట్ డివైస్ నుంచి ఐదర్ మంత్రా లేకపోతే ఏపీసీఎల్ నుంచి ఈ విధంగా స్కానర్లో తంబ్ అయితే తీసుకుని లాగిన్ అయితే అవుతుందన్నమాట. ఇది హోమ్ పేజ్. మీకు ఈ విధంగా డాష్ బోర్డ్ అయితే కనిపిస్తుంది. ఇందులో payments, reports, pensioner info update, notifications, user info update, acquittance, pension card, eKYC, ఈ విధంగా ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనం పెన్షన్ అమౌంట్ పే చేయాలి కాబట్టి ఫస్ట్ ఆప్షన్ అనేటువంటి పేమెంట్స్లోకి వెళ్ళవలసి ఉంటుంది. మనకి ఎంత డిస్బర్స్మెంట్ మనం చేస్తున్నామో చూసుకోవాలనుకుంటే మనం రిపోర్ట్స్లోకి వెళ్ళవలసి ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పేమెంట్స్ అనమాట. పెన్షన్ ఏ విధంగా పే చేయాలో చూద్దాం. పేమెంట్స్లోకి వెళ్ళినప్పుడు ఈ విధంగా పెన్షనర్ తాలూకు వివరాలు, సీరియల్ నెంబరు, క్లస్టర్ నేము, అలాగే పెన్షన్ ఐడి నెంబరు, వాళ్ళ పేరు, వాళ్ళ Aadhaar number last four digits, అలాగే మొబైల్ నెంబరు, అలాగే వాళ్ళకి ఏజ్, క్యాస్ట్, అలాగే ఏ scheme O A P or widow or something, ఏ ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీ, అలాగే వాళ్ళకి ఇక్కడ అమౌంట్ అయితే త్రీ థౌజండ్ అని చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ పే అనే ఆప్షన్ చూసారా, ఈ పే అనే ఆప్షన్ మీద మనం క్లిక్ చేసినప్పుడు మనకి నెక్స్ట్ పేమెంట్ తాలూకా తంబ ఐడెంటిఫికేషన్ అయితే ప్రొసీడ్ అవుతుంది. ఒకవేళ మనకి ఫస్ట్ నేమ్ డిస్ప్లే అవ్వలేదు, ఇప్పుడు ఓవరాల్గా అన్ని పేర్లు అందరికీ డిస్ప్లే అవుతాయి. సో మీరు అప్పుడు ఏం చేయాలంటే అన్ని పేర్లలో మీరు వన్ బై వన్ స్క్రోల్ చేస్తూ వెతకాలంటే చాలా టైం పడుతుంది. సో ఐదర్ పెన్షన్ ఐడి కానీ లేదా వాళ్ళ పేరు ద్వారా కానీ. పెన్షన్ ఐడి అయితే ఇప్పుడు ప్రాబ్లం అండి, ఎందుకంటే పెన్షన్ సంబంధించి వాళ్ళు పెన్షన్ బుక్ అయితే తీసుకొచ్చినట్లయితే దాని మీద పొలిటికల్ పార్టీ పేరు అలాగే వాళ్ళ యొక్క ఫొటోస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు సెకండ్ ఆప్షన్ తీసుకోండి, వాళ్ళ పేరు. సో ఒక పెన్షనర్ వచ్చేటప్పుడు వాళ్ళకి సంబంధించిన ఏదైనా ఐడెంటిఫికేషన్కి సంబంధించి ఒక కార్డ్, ఐడెంటిటీ కార్డ్ అయితే తీసుకుని రామని ముందుగానే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళని ఆ విధంగానే మీరు తీసుకొచ్చినట్లయితే, రమ్మని చెప్పినట్లయితే సో వాళ్ళ పేరు, వాళ్ళ ఐడి కార్డులో ఏ విధంగా అయితే పేరు ఉందో ఆ పేరుని ఇక్కడ సెర్చ్ చేసి వాళ్ళ యొక్క పెన్షన్ అయితే డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. అప్పుడు మీరు పే బటన్ మీద క్లిక్ చేయొచ్చు. సో ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మనకి either finger print or iris scanner or face authentication అని అడుగుతుంది. సో మ్యాక్సిమం ఫేస్ అథెంటికేషన్ ఎప్పుడు డివైజెస్ అవైలబుల్గా లేవు అన్నప్పుడు మాత్రమే తీసుకోండి. సో ఫస్ట్ ఆప్షన్ తీసుకున్నట్లయితే ఫింగర్ ప్రింట్ ద్వారా మళ్ళీ సేమ్ మనకి మొదట ఏ విధంగా అయితే అడిగింది అదేవిధంగా కన్సెంట్ క్లిక్ చేయమంటుంది. అలాగే ప్రొసీడ్ క్లిక్ చేస్తాము. తర్వాత మనకి పేమెంట్ అయ్యి ఈ విధంగా అయితే వస్తుంది అన్నమాట. పేమెంట్ కన్ఫర్మేషన్ అని ఈ విధంగా వచ్చి పేమెంట్ డన్ సక్సెస్ఫుల్లీ అని వచ్చినప్పుడు మాత్రమే ఆ పర్టికులర్ పెన్షన్ అయితే పేమెంట్ అయితే జరిగినట్టు. అలాగే అథెంటికేషన్ టైప్ చూసారా, ఆధార్ ఫింగర్ ఫింగర్ ద్వారా చేసాం. అలాగే మనకి ట్రాన్సాక్షన్ ఎప్పుడు జరిగింది ఆ టైంతో సహా వస్తుంది. అలాగే లొకేషన్ జియో కోఆర్డినేట్స్ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఆ పర్టికులర్ పెన్షనర్కి సంబంధించి ఎప్పుడు పే చేసామో డీటెయిల్గా అయితే రావడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా వచ్చినప్పుడు మాత్రమే ఆ పెన్షన్ పేమెంట్ అయితే కంప్లీట్ అయినట్టు, అప్పుడు వాళ్ళకి అమౌంట్ అయితే మనం <clears throat> ఇవ్వచ్చు అనమాట. సో ఇప్పుడు మనం మీకు పేమెంట్స్ అన్నీ చేశారు, ఒక రోజు మొత్తం అయిపోయింది, ఎన్ని పేమెంట్స్ చేశారు, ఎంత అమౌంట్ డిస్బర్స్మెంట్ అయింది, ఇంకా మన దగ్గర ఎంత అమౌంట్ ఉండాలి, ఇలా మీకు డౌట్ అయితే రావచ్చు అనమాట. సో ఆ రిపోర్ట్ ఏ విధంగా చూసుకోవాలంటే ఇక్కడ రిపోర్ట్స్ అనే ఆప్షన్లోకి మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇంతకు ముందు కాకుండా ఇప్పుడైతే ఈ విధంగా రిపోర్ట్ అయితే డిస్ప్లే అవుతుందన్నమాట. మీ స్క్రీన్లో చూడొచ్చు. అయితే మనకి రిపోర్ట్లో టోటల్ అమౌంట్ అమౌంట్ ఎంత రిలీజ్ అయింది, అలాగే పెయిడ్ పెన్షనర్స్, అలాగే టు బీ పెయిడ్ ఎంతమంది, అలాగే టోటల్ సెక్రటరీస్ రిపోర్ట్ అయితే పైన రావడం జరుగుతుంది. అలాగే అన్పెయిడ్ రిమార్క్స్ కౌంట్ ఇక్కడ వస్తుంది. అందుకైతే కౌంటర్ రిమార్క్స్ క్యాప్చర్ చేసాము. అలాగే కింద మీరు చూడొచ్చు ఒక్కొక్క యూజర్ వైజ్ ఎన్ని కౌంట్ అయితే మనం డిస్ట్రిబ్యూషన్ చేసాము అనేది కౌంట్ అయితే రావడం జరుగుతుంది. టోటల్ యూజర్స్ ఎనిమిది మంది. అలాగే సెల్ఫ్ ఐడెంటిఫికేషను, అలాగే వెల్ఫేర్ ఐడెంటిఫికేషను అండ్ అలాగే వివి విడబ్ల్యూ ఐడెంటిఫికేషన్, ఇలా ఈచ్ కేటగిరీ అనమాట. ఒక్కొక్క డిజిగ్నేషన్ వైజ్ ఇక్కడ రావడం జరుగుతుంది. సో దీని ద్వారా మనం ఎన్ని పెన్షన్స్ పెంచామనే రిపోర్ట్ అయితే మనం చూసుకోవచ్చండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్స్లో తెలియచేయండి. Thank you very much.